అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక real estate service channel Jaldi ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ వెహికల్స్ వెళ్ళే రోడ్డు వచ్చేసి అమరావతి కట్ట రోడ్డు, అనగా ఇటు vijayawada ప్రకాశం బ్యారేజీ నుండి మరియు అటు గుంటూరు నుండి కృష్ణానది కరకట్ట రోడ్డు మీదుగా మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి వెళ్ళే కట్ట రోడ్డు. ఈ కట్ట రోడ్డుకే ఆనుకుని ఉన్న ప్రముఖ కృష్ణ దేవాలయం అనగా ఇస్కాన్ టెంపుల్ కరెక్ట్గా ఎదురుగానే హైకోర్టు జడ్జెస్ క్వార్టర్స్కి వెళ్ళే రోడ్డులో తారు రోడ్డుకి ఆనుకునే అనగా TDFC కట్ట రోడ్డుకి రెండో బిట్టే అమ్మకానికి సిద్ధంగా ఉంది. రాజధాని ప్రాంతంలో పెట్టుబడి పెట్టి లాభాలు పొందాలనుకునేవారు ఆ పెట్టుబడి పెట్టే విధానంలో కూడా కమర్షియల్గా ఉండే విధంగా ప్రాపర్టీ కొనాలనుకునేవారు ఇన్వెస్ట్మెంట్కైనా లేక కట్టుబడికైనా రెండు విధాలుగా ఉపయోగపడే ఒక అద్భుతమైన ఓపెన్ ల్యాండ్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇది ఒక ఓల్డ్ వెంచర్లోని ఓపెన్ ప్లాట్. ఈ ప్లాట్ యొక్క టోటల్ విస్తీర్ణం వచ్చేసి ఎనిమిది వందల యాభై ఒకటి పాయింట్ ఏడు గజాలు. ఇది మూడు రోడ్లతో కూడిన కమర్షియల్ ప్రాపర్టీ. అనగా ఈ ఓపెన్ ల్యాండ్కి తూర్పు వైపు ముప్పై మూడు అడుగుల రోడ్డు, పడమర వైపు ముప్పై మూడు అడుగుల రోడ్డు మరియు ఉత్తరం వైపు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్లతో పక్కా కమర్షియల్ ల్యాండ్ ఇది. ఇలా మూడు వైపులా రోడ్లతో కూడిన ప్రాపర్టీ దొరకటం నిజంగా చాలా చాలా అరుదు. ఈ ఓపెన్ ల్యాండ్ యొక్క కొలతలు వచ్చేసి తూర్పు వైపు ముప్పై మూడు అడుగులు, కొలత వచ్చేసి ఎనభై మూడు అడుగులు, దక్షిణం ఎనభై తొమ్మిది అడుగులు, పడమర ముప్పై మూడు అడుగుల రోడ్డు, కొలత వచ్చేసి ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు అడుగులు మరియు ఉత్తరం ముప్పై మూడు అడుగుల రోడ్డు, దాని కొలత వచ్చేసి తొంభై అడుగులు. ఈ నాలుగు హద్దుల మధ్య ఎనిమిది వందల యాభై ఒకటి పాయింట్ ఏడు గజాల ఓపెన్ ల్యాండ్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. డియర్ ఫ్రెండ్స్, రాజధానిలో ఇప్పుడిప్పుడే అమ్మకాలు జోరుగా జరుగుతున్న ఈ సమయంలో తెలివిగా ఆలోచించి పెట్టుబడిగాను కట్టుబడిగాను ఉపయోగకరమైన ఈ ప్రాపర్టీని స్వయంగా ఒక్కసారి వచ్చి చూసుకొని అన్ని విధాలా అనుకూలమైనట్లయితే వెంటనే కొనుగోలు చేయండి. చెయ్యి మారితే రేటు మారినట్లే. అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ల్యాండ్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. చాలా రీజనబుల్ రేటుకే వస్తున్న ఈ ప్రాపర్టీని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దని నా ప్రత్యేక మనవి. ప్రస్తుతం ఈ ఏరియాలో గజం రేటు యాభై వేల పైనే ఉన్న మీరు చూసిన ఈ వెంచర్లోని ప్లాటు యొక్క గజం రేటు వచ్చేసి కేవలం నలభై వేల రూపాయలు మాత్రమే. త్వరపడి ఈ సూపర్ ప్రాపర్టీని మీ సొంతం చేసుకోండి.